హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Talks with me. ఈ వీడియోలో కూరగాయల మార్కెట్కి నేను కూరగాయలు కొనడానికి ఎంత మనీ తీసుకెళ్ళాను, అలాగే బేరం అడిగి ఎంత మనీ సేవ్ చేశాను, అలాగే కూరగాయలను ఏ విధంగా స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ కాలం మన్నుతాయో ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ రూపంలో నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. కూరగాయలు అందరూ కొంటూనే ఉంటారు కదా, కానీ కొంచెం బేరం అడిగి కొనడం వల్ల మనకి ఒక పదో ఇరవయో మిగులుతాయి అని చెప్పి చిన్న చిన్న బేరాలు అడుగుతూ కూరగాయలు అయితే తీసుకోవాలండి. పైగా ప్రతి వారం ఒకేలాంటివి కాకుండా కూరగాయలు కూడా మార్చి మార్చి తీసుకోవడం వల్ల మనం అన్ని రకాల కూరగాయలు తిన్నట్టు ఉంటుంది, మనకి అన్ని రకాల పోషకాలు కూడా మన శరీరానికి అందినట్టు ఉంటుంది. కూరగాయల్లో కూడా ఏం మిగిలిస్తాం అనుకుంటారేమో, మనకి ఆలోచన ఉండాలి, కానీ డబ్బులు ఎక్కడైనా పొదుపు చేయొచ్చండి. మనం అన్ని రకాల కూరగాయల్ని తింటూనే డబ్బులు ఎలా పొదుపు చేయాలో వీడియోలో చూసేయండి. మొత్తం ఈ ఫిబ్రవరి నెలలో నేను ఎంత పోగేశాను అనేది మీకు ఫిబ్రవరి నెలాఖరికి ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. కూరగాయల్లోనే కాదు, ఆకుకూరల్లోనే కాదు, ఫ్రూట్స్లోనే కాదు, స్నాక్స్లోనే కాదు, అలాగే నాన్ వెజ్లోనే కాదు, కరెంట్ బిల్లులోనే కాదు, గ్రాసరీస్లోనే కాదు, షాపింగ్లోనే కాదు, మ్యాక్సిమమ్ నా చేతిలో ఉన్నంత వరకు నేను ఎంత పొదుపు చేశాను అనేది మీకు ఫిబ్రవరి నెలాఖరికి అయితే వీడియో పోస్ట్ చేస్తాను. మేమైతే వారానికి రెండుసార్లు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటాను అని చెప్తూ ఉంటాను కదా, ఎందుకంటే మాకు మార్కెట్ కొంచెం దగ్గరే అండి. వారానికి రెండుసార్లు వెళ్ళి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటాను. ఒకసారి తెచ్చిన కూరగాయల్ని మళ్ళీ ఇంకొకసారి అయితే మ్యాక్సిమం తీసుకురానండి. అయితే నేను క్యాబేజ్, అలాగే అరటికాయ, కీర, దొండకాయలు, క్యారెట్లు, బీట్రూట్లు తీసుకొచ్చాను. క్యారెట్, బీట్రూటు కేజీ వచ్చి నలభై రూపాయలు చెప్పారండి, ముప్పై ఐదుకే ఇచ్చారు. అర కేజీ తీసుకున్నాను. అర కేజీ క్యారెట్లు, అర కేజీ బీట్రూట్లు, అలాగే అర కేజీ కీరా దోసకాయలు తీసుకున్నానండి. మొత్తం అర కేజీ వచ్చి పదిహేడున్నర పడుతుంది, కానీ పదిహేను రూపాయలకే ఇచ్చారండి. అలాగే క్యాబేజ్ వచ్చి పదిహేను రూపాయలండి దుంప. కూర అరటికాయలు అంత ఫ్రెష్గా లేవండి, అందుకే ఒకటే తీసుకొచ్చాను. అది కూడా బజ్జీలు వేద్దామని చెప్పి తీసుకొచ్చానండి. కూరగాయలను అయితే ముందు సాల్ట్ వాటర్లో క్లీన్ చేస్తున్నాను. అన్ని కూరగాయలని అయితే క్లీన్ చేయకూడదండి సాల్ట్ వాటర్లో. అంటే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఆకుకూరలు ఇలాంటివి అయితే సాల్ట్ వాటర్లో క్లీన్ చేస్తే అవి పాడైపోతాయి. ఇవి దుంపలే కాబట్టి సాల్ట్ వాటర్లో అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి భూమిలోంచి వస్తాయి కాబట్టి ఇంకా దీనికి ఎక్కడైనా మట్టి అది ఉండిపోతుందేమోనని చెప్పి సాల్ట్ వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ జల్లెడి గిన్నెలు అయితే పెట్టేసుకుంటున్నానండి, వాటర్ కింద కారిపోతాయని. మొత్తం కూరగాయలన్నిటినీ కూడా ఈ విధంగా సాల్ట్ వాటర్లో కడిగేసుకుని ఈ నెట్ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. వంక దొండకాయలు అయితే కాస్త ఎక్కువసేపే పడుతుంది, ఎందుకంటే వీటికి నల్లగా మట్టిలా ఉంటుందండి పైన. దానికోసం ఒక పది నిమిషాలు నానబెట్టి అప్పుడు క్లీన్ చేస్తున్నాను దొండకాయల్ని. దొండకాయలని కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి బయట ఒక మంచి పొడి క్లాత్ అయితే వేసుకుని దాని మీద ఆరబెట్టుకుంటామండి ఎండలోనే. ఒక పది నిమిషాలు ఆరిపోయిన తర్వాత తడి లేకుండా ఆరిపోయిన తర్వాత తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలాగే ఉల్లిపాయలు కూడా తీసుకున్నానండి, మూడు కేజీలు ఉల్లిపాయలు. ఇవి కూడా ఒకసారి ఎండలో పెట్టేస్తున్నాను. ఈ విధంగా అయితే శుభ్రంగా ఉల్లిపాయల్ని కాయగూరల్ని అన్నిటిని కూడా క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్లో సర్దేసుకుంటానండి. ఇంతకీ ఉల్లిపాయల రేట్ ఎంతో చెప్పలేదు కదా, విడిగా తీసుకుంటే కేజీ ఇరవై అంట, మూడు కేజీలు తీసుకుంటే యాభై రూపాయలంట. అందుకే మూడు కేజీలు తీసుకున్నాను. పాత కూరగాయల్ని అంటే ముందు తెచ్చిన కూరగాయల్ని ఫస్ట్ వాడేద్దామని చెప్పి అవైతే కవర్లో తీసుకున్నానండి. ఇవి సర్దేశాక వీటిపైన అవి పెట్టేస్తాను. ముందు అవి వాడేసుకున్న తర్వాత అప్పుడు ఇవైతే వాడతామండి. రోజు విడిచి రోజు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగుతాము, అందుకని చెప్పి క్యారెట్ బీట్రూట్ కీరా ఒక పక్కకు పెట్టుకుంటున్నాను జ్యూస్కి అని చెప్పేసినవి అవి. నాకైతే కాయగూరలకి మొత్తం నూట ముప్పై ఐదు రూపాయలు అయ్యిందండి. నేను నూట యాభై రూపాయలు కాయగూరలకి ఇరవై రూపాయలు ఆటో ఛార్జీలకి తీసుకెళ్ళాను. ఉల్లిపాయలు యాభై, క్యారెట్లు పదిహేను, బీట్రూట్లు పదిహేను, కీరా పదిహేను, దుంప పదిహేను, దొండకాయలు ఇరవై, అరటికాయ ఐదు రూపాయలండి. మొత్తం వచ్చి నూట ముప్పై ఐదు రూపాయలు. ఇందులో వచ్చి పదిహేను రూపాయలు మిగిలినాయండి. రూపాయలే కదా మిగిలినాయి అని ఏం అనుకోని అవసరం లేదండి. ఎంత మిగిల్చినా కూడా మనకైతే అదొక పొదుపే, అదొక సంపాదన కిందే ఉంటుంది. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఉంటాను, bye. Thank you for watching.